అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర విషాదం చోటు చేసుకుంది. 7 చిన్నారులు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. 7 చిన్నారులు కన్నుమూశారు. వివరాలు చూస్తే రెండు వేరువేరు ఘటనల్లో 7 చిన్నారులు మృతి చెందారు. ఆంధ్రప్రదేశ్లో ఈ తీవ్ర విషాదం చోటు చేసుకుంది. విజయనగరం జిల్లా ద్వారపూడిలో కారులో ఊపిరాడక నలుగురు చిన్నారులు మృతి చెందారు. ఆదివారం మధ్యాహ్నం ఆడుకునేందుకు ఆగి ఉన్న కారులో అయితే ఎక్కారు. అయితే ఇంతలో డోర్స్ లాక్ అయిపోయాయి. బయటకు ఎలా రావాలో తెలియక కారులోనే చాలాసేపు సతమతమైపోయి నలుగురు పిల్లలైతే కనుక కారులోనే కన్నుమూశారు. దీంతో ద్వారపూడిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మరోవైపు చిత్తూరు జిల్లా కేంద్రానికి సమీపంలో నీటి సంపులో పడి మరో ముగ్గురు చిన్నారులు మృతి చెందారు. ఈ ఘటన కుప్పం మండలం దేవరాజపురంలో చోటు చేసుకుంది. ఒకే రోజు 7 చిన్నారులు మృతి చెందడం రాష్ట్రంలో తీవ్ర కలకలం రేపుతోంది. ఈ రెండు ఘటనలపై కూడా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఇంకా ఈ ఘటనలకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. పిల్లలు ఆడుకుంటూ కారు ఆగి ఉన్న కారులో అయితే కనుక ఆడుకోవడానికి అయితే ఎక్కడం జరిగింది. డోర్స్ లాక్ అయిపోవడం వల్ల గాలి రాక చాలాసేపు కారులోనే ఇబ్బంది పడి నలుగురు మృతి చెందారని చెప్తున్నారు.